అందరికీ నమస్తే అండి. మేము అష్టలక్ష్మి మహిళా స్వగృహ అనే ఒక స్వగృహాన్ని స్టార్ట్ చేశాము. ఇది స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం మా కాలనీ ప్రెసిడెంట్ గారు, మిగతా పెద్దలు, ఎంతో మంది మహిళలు కలిపి అష్టలక్ష్మి మహిళా మండలి సభ్యుల సహకారంతో ఈ మహిళా స్వయం ఉపాధి పథకాన్ని స్థాపించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది మహిళలకు ఉపాధి కల్పించాలని ఉద్దేశం. అలానే కాకుండా మంచి ఆహార పదార్థాలు శుచి శుభ్రంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. ఇది ప్రస్తుతం వాసవి కాలనీ చుట్టుపక్కల ఉన్న కాలనీలతో కాకుండా ఇంకా ట్విన్ సిటీస్ లో కూడా అందరికీ తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి, మీ అందరికీ కూడా మీరు ఆర్డర్ ఇస్తే ఒక 2 డేస్ ముందు చిన్న ఫంక్షన్ తో సహా పెద్ద ఫంక్షన్స్ వరకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ లో ఉన్నదానికి ఫోన్ చేస్తే ర్యాపిడో ద్వారా మీకు ఐటమ్స్ మేము పంపించడం జరుగుతుంది. మీరు ఒకవేళ వచ్చి చూస్తామంటే చక్కగా రండి. మీకు చాలా ఇక్కడ ఉన్న ఐటమ్స్ కానీ ఎలా చేస్తున్నారని కూడా మీ అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు, అదే ఉద్దేశం. అదే కాకుండా ఇంకా ఎక్కువ మంది మహిళలకు ఉపాధి కలగాలి అంటే ఎక్కువ మొత్తంలో సేల్ అవ్వాలన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా మంచి ఆహార పదార్థాలని ఇవ్వాలన్న ఉద్దేశంతో మీడియా ద్వారా అప్రోచ్ అవ్వడం జరిగింది. అదే కాకుండా మేము ఇక్కడ ఆయిల్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచి ఆయిల్, ప్యూర్ ఆయిల్ కావాలని కోల్డ్ ప్రెస్ ఆయిల్ స్టార్ట్ చేయడం జరిగింది. అది ఎట్ ఏ టైం ఎక్కువ మొత్తంలో తయారవుతుంది. మా కాలనీ చుట్టూ కాలనీలు కాకుండా అందరికీ కూడా దీన్ని సప్లై చేస్తే అందరు కూడా ప్యూర్ ఆయిల్ వాడి ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది. అలాగే మీ అందరికీ ముఖ్యంగా తెలియజేయడం ఏంటి అంటే, మీకు ఎలా అందుబాటులో ఉంటే అలా మేము మీకు సర్వీస్ చేస్తాం. చూద్దాం మా ఐటమ్స్ ఎలా ఉంటాయంటే, మనం రోజు ఇంట్లో చేసుకునే పిండి వంటలు ఎలా ఉంటాయో అలానే తయారు చేస్తాము. కౌంటర్ ఇక్కడ వాసవి కాలనీ అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఒక కౌంటర్ ఉంటుంది. ఇది స్టార్ట్ చేసింది ఇక్కడ స్వగృహ ఏంటంటే రోడ్ నెంబర్ 11 వాసవి కాలనీ. ఇది మీరు టెంపుల్ దగ్గర తీసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, మీకు రెండింటి దగ్గర అవైలబుల్ ఉంటుంది. అలాగే మేము పిండి కూడా ఇక్కడే పట్టి ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ గా చేయిస్తాము. మా ఉద్దేశం ఏంటంటే ఫ్రెష్ గా ఉండాలి, క్వాలిటీ ఉండాలి, శుచి శుభ్రంగా ఉండాలి. శుభ్రమైన వాతావరణంలో మేము దీన్ని తయారు చేయడం జరుగుతుంది.
హాయ్ అండి, నా పేరు జయ. యాక్చువల్లీ మేము ఇక్కడ ఉండము, మేము మెహదీపట్నంలో ఉంటాము. నాకు వీళ్ళ గురించి చెప్పింది మా తోటికోడలు చెప్పింది, చాలా బాగా పిండి వంటలు ఇంటి వాళ్ళే చేస్తారు, ఇంటికి సంబంధించినట్టే ఉంటాయి అని చెప్పి. నేను ఫస్ట్ నమ్మలేదు, ఎందుకంటే చాలా షాప్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ రెగ్యులర్గా మనకి బాగా దొరుకుతూ ఉంటాయి బయట కూడా. సో నేను అక్కడ ట్రై చేశాను. సరే, తను ఉండేది నాగోల్లో ఉంటుంది. సో నేను ఎప్పుడు నాగోల్ మా అత్తగారింటికి వచ్చినా కంపల్సరీ వీళ్ళ దగ్గరికి వచ్చి తీసుకుంటాను. ఇంకోటి మనకి ఇక్కడ చాలా వీళ్ళని మనం ప్రోత్సహించవలసిన విషయం ఏంటంటే, అందరూ మన మమ్మీ, మా అమ్మలాగా, మా నానమ్మ లాగా, మా అత్తయ్య గారు లాగా అలాంటి వాళ్ళు ఉండి ఇక్కడ ఇంత బాగా మనకి ఇవన్నీ చేస్తున్నారు. సో మీరు దీన్ని బాగా ప్రోత్సహించాలి అండ్ చాలా అందరినీ కూడా మెచ్చుకోవాలి. ఏ టైంలో ఆ టైంలో వేడి వేడిగా మన కోసం చేసి తయారు చేసి పెడతారు. అండ్ ఏది కూడా ఇక్కడ out of stock, old stock అనేది దొరకదు. మీరు ఖచ్చితంగా, నేనైతే మెహదీపట్నం నుంచి వస్తున్నానంటే మీరు ఆలోచించాల్సిన విషయం. సో ఈ విషయాన్ని మీరు చూసి ఖచ్చితంగా ఇక్కడే వచ్చి అన్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఇవాళ నేను తీసుకుంటున్న స్టాక్ మా అమ్మాయి యుఎస్ లో ఉంటుంది. తను ఎప్పుడు అడిగినా సర్వపిండి అప్పులు వాళ్ళు చేసిందే కావాలి అంటుంది. అది ఇవాళ ఇక్కడికి వచ్చింది. అది వచ్చినందుకు నేను వేడివేడిగా సర్వపిండి, ఇంకోటి మీ కళ్ళ ముందే చూడండి సర్వపిండి తీసుకెళ్తున్నాను, ఇంకోటి చక్కిలాలు తీసుకెళ్తున్నాను. మా ఆయన డయాబెటిక్ కానీ ఇది చాలా బాగా తింటారు. అండ్ వీళ్ళు చేసిన అరిసెలు మాత్రం నోరు ఊరించక తప్పదు, అంత బాగా చేస్తారు. సో అరిసెలు ఇవన్నీ కూడా ఆటో అబ్బాయిని ఆపుకుని మరీ వచ్చి తీసుకువెళ్తున్నాను. దీన్ని బట్టి మీరు చేయాల్సింది, వీళ్ళని ప్రోత్సహించాల్సింది చాలా అవసరం.
నమస్తే అండి.
Thank you అండి.
రెగ్యులర్గా కస్టమర్స్ వస్తుంటారు. నేను, మా మిత్రులు, వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తాము. ఒకటే మా కారణం ఏంటంటే, ఇంట్లో చేసుకోవడానికి సమయం దొరకట్లేదు, స్వచ్ఛమైన పదార్థాలు దొరకట్లేదు. రెడీమేడ్ పిండి తెచ్చుకునే బదులు అవన్నీ లేకుండా అవస్థ పడకుండా మా ఆరోగ్యం కోసము, మేము వాసవికాలనీ నివాసులము, మా ఆరోగ్యం కోసము మా ఇంటి వంటల్లానే మాకు ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఈ రోజు కూడా నేను ఇవి తీసుకోవడానికి వచ్చాను. అలానే మా మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్స్. కస్టమర్స్ అనేదానికంటే ఇది మా ఇంటి వంటలు అన్నమాట. ఇది ఎక్కడో స్వగృహం కంటే మా ఇంటి వంటలు కాబట్టి మేము ముందే ఉన్నాయి, మేము అందరం ఇవి తీసుకుంటూ ఉంటాము. మా ఆరోగ్యానికి అయితే మేము తీసుకుంటున్నామండి. ఎవరికైనా ఆరోగ్యం కావాలంటే కనుక ఆరోగ్యం కోసం చూసుకున్నారంటే టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటది. టేస్ట్ కోసం చూస్తే ఆరోగ్యం ఉంటుందో లేదో నాకు తెలియదు కాబట్టి we depend on our Swagruha, మా స్వగృహ, మన స్వగృహలో మన మహిళా మండలి చేస్తున్న దానిలో చేస్తున్నాం. అలానే మా మిత్రులు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చున్నారు అనుకోకుండా. You can also ask. ఇప్పుడు నేను మాట్లాడే లోపల వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు ఏం తీసుకోవాలి. చెప్పండి అమ్మా.
మేము కూడా రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటామండి. ఇంట్లో ఇట్లానే టైం ఉండక చేయక, మళ్ళీ ఆయిల్స్ కూడా మంచి ఆయిల్ వాడతారు. గానుగ నూనె కూడా ఇక్కడ కోల్డ్ ప్రెస్ కూడా చేస్తున్నారు. సో మంచి ఫ్రెష్ గా ఉంటాయని మేము కూడా రెగ్యులర్ గా ఇక్కడే తీసుకుంటాము. ఇది మంచి, ఇది కూడా కదా కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడము, ఫ్రెష్ గా మా కాలనీ వాళ్ళకు ఇవ్వడము. మా కాలనీ అనే కాదు, ఎక్కడెక్కడ నుండో వస్తారు. కానీ ఏంటంటే ఇంకా మాకు ఇది ఒక అదృష్టం అనుకోవాలి మేము కూడా. మాకు ఇంత కన్వీనియంట్ గా ఇంత దగ్గరగా ఉండడం మా అదృష్టం. Thank you.
Correct అండి, మా అదృష్టం అండి. ఆ అదృష్టాన్ని మీకు పంచడానికే మీరు వీళ్ళేదో ప్రయత్నిస్తున్నట్టున్నారు మహిళా మండలి వారు.
అంతే.
మీరు కూడా ఆస్వాదించవచ్చు, మీరు కూడా
ఇది సర్వపిండి అండి, తపాల్ చెక్క అంటారు. అసలు మెయిన్ మా స్పెషల్ ఐటమ్ అంటే ఇది. రోజు ఎన్ని పోతాయంటే మేము ఆనియన్ లేకుండా యుఎస్ కి కూడా ఒక 10 days 15 days ఉండేలా కూడా తయారు చేసి పంపిస్తాము. ఈ రోజు చేసిన రేపు సాయంత్రం వరకు ఫ్రెష్ గా ఉంటుంది. మామూలుగా దీన్ని సర్వపిండి అంటారు, సర్వప్పు అంటారు, తపాల్ చెక్క అంటారు. మన ఆంధ్ర తెలంగాణ పిండి వంటల స్పెషల్ అండి ఇది. స్టార్ మురుకు అంటారండి. అంటే స్టార్ లా ఉంటుంది కాబట్టి స్టార్ మురుకు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఇది రిబ్బన్ పకోడీ అంటారండి. రిబ్బన్ లా ఉంటుంది కదా, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇది అప్పలు, దాన్నే ఏమంటారంటే వడప్పలు అంటారు, చెక్కలు అంటారు. బూంది చక్కగా వెల్లుల్లేసి ఎంత బాగుంటుంది బూందీ అంటే. అసలు బూందీ తీసుకుపోయిన వాళ్ళు అసలు ఎంత బాగుంది అసలు అని మళ్ళీ మళ్ళీ వస్తారు. మీకు ఇది తెలిసే ఉంటుందండి. మామూలుగా మనము చకినాలు అంటాము, ఇది కారం వేసి చేస్తారు కాబట్టి ఇది కారం చకినాలు. ఇవి చెకోడీలు హ్యాండ్ మేడ్ తో చేస్తారు, అంటే చేతితో చేస్తారు ఈ చెకోడీలు. ఇవి కూడా, ఇవి ఉప్పు చకినాలు. అదేమో వామపూస, వామ వేస్తారండి, అందుకే దానిని వామపూస అంటారు. అలాగే తొక్కుడు లడ్డు అంటారు చూడండి, బెల్లము నువ్వులు అన్ని వేసి చేస్తారు, అది తొక్కుడు లడ్డు అంటారు. అది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. బెల్లము నువ్వులు. గవ్వలు, ఆ గవ్వలు వచ్చేసి మీకు అసలు 1 month 2 months అయినా కూడా పాడవవు, అంత ఫ్రెష్ గా ఉంటాయి. అది పల్లీలు, పల్లీ లడ్డు, అది నువ్వు లడ్డు. ఆ పల్లి లడ్డు కూడా మంచి బెల్లము పల్లీలు, అది నువ్వు లడ్డు. అవి కూడా నెలలు నెలలు పెట్టినా పాడవదు. యుఎస్ కి తీసుకే వాళ్ళు స్టాక్ కోసమని ఎక్కువ మొత్తంలో తీసుకెళ్తారు అండి. అరిసెలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు, చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. నువ్వుల అరిసెలు ఉంటాయి, ప్లేన్ అరిసెలు ఉంటారు. ఎవరికి ఏది కావాలంటే అది ఇవ్వడం జరుగుతుంది. ఇది కర్జికాయలండి, అందరికీ తెలుసు, గర్జలు అంటారు. చక్కగా బెల్లము నువ్వులు, బెల్లము పల్లీలు, కోవాతో రకరకాలుగా చేస్తారు. ఇది చిన్న చెకోడీలు. ఇది మీ అందరికీ తెలుసు, చిన్నగా ఉంటాయి, చిన్న చెకోడీలు అంటారు. ఇది పిండి మాత్రం వేరే వేరే రకాలుగా ఉంటుంది. ఇది సన్న కారపూస, అంటే సన్న సేగు అంటారు. అసలు చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇందులో కారం ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇది స్వీట్ బూందీ అండి. మీకు లూజ్ గా కావాలంటే లూజ్ గా చేస్తారు, ఇలా చెక్కల్లా కావాలంటే చెక్కల్లా చేస్తారు. అలాగే బూందీ లడ్డు చక్కగా చాలా బాగుంటుందండి. బూందీ లడ్డు టేస్ట్ గా ఉంటుంది. అలాగే బాదుషా మీకేమన్నా కావాలంటే ఎక్కువ మొత్తంలో కూడా చేసి ఇవ్వగలరు.
మా దగ్గర రోజు
ఫ్రెష్ గా పిండి మర ఇక్కడే ఉంటుందండి. సకినాల పిండి పెడతారు, ప్లస్ అన్ని రకాల అన్ని వంటలకి పిండి ఇక్కడే ఉంటుంది. మన అరిసెలకు అన్ని కూడా ఆ మిషన్ లో పెడతారు, పొడి పిండి దీంట్లో పడతారు.
రీసెంట్ గా ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఆయిల్ కూడా
ఏ రోజుకి ఆ రోజు 2-3 రోజులు సరిపడా మిషన్ తీసుకురావడం జరిగిందండి. ఇది పెద్ద ఎత్తున ఎట్ ఏ టైం ఇందులో ఒక 100 kgs గింజలు పడతాయి. మామూలుగా మేము ఏమనుకున్నామంటే దీన్ని మన కాలనీ వాళ్ళు, పక్క కాలనీ వాళ్ళకి అనుకున్నాం, కానీ అందరికీ కూడా సప్లై చేయగల కెపాసిటీ ఈ మిషన్ ఉంది. అందుకనే మీ అందరికీ ప్యూర్ గా మంచి గింజలు తీసుకుని ఇందులో తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో గింజలు పోస్తారు, దాంట్లో నుంచి ఆయిల్ ఫిల్టర్ అవుతూ దీంట్లోకి వస్తుంది. ఇది డబల్ ఫిల్టర్ అండి. దీంట్లో డబల్ ఫిల్టర్ అయిన ఆయిల్ దీంట్లో ఈ నల్లల ద్వారా వచ్చేసేసి ఈ డబ్బాలకు పట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం మేము ఓన్లీ నువ్వులు, పల్లీలు మాత్రం స్టార్ట్ చేసాము. ఇది నువ్వుల నూనె అండి. నిన్నే పట్టారు, బాటిల్స్ కి నింపి పెట్టారు. ఆయిల్ దీంట్లోకి వచ్చిన తర్వాత బాటిల్స్ కి నింపేసి పెట్టేసేస్తారు. ఇవన్నీ కూడా నువ్వుల నూనె, పల్లి నూనెకి. ఇది పల్లి నూనె, ఇది నువ్వుల నూనె. ప్యూర్ గా ఉంటుంది. మీకు కావాలంటే మేము ల్యాబ్ లో దీన్ని టెస్ట్ కూడా చేయించాము. మీకు ల్యాబ్ రిపోర్ట్ కూడా కావాలంటే మీరు ఒకసారి వస్తే మీకు ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. మేము ఇది ఉద్దేశం ఏంటి అంటే మంచి ఆయిల్ అందరికీ ఇవ్వాలి అని. మీకు ర్యాపిడో ద్వారా మేము ఎంత మొత్తంలో అయినా మీకు పంపించగలము. ఈ మంచి అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాము. మేము కొత్తగా ఈ ఆయిల్ ని స్టార్ట్ చేసామండి. అందరికీ ప్యూర్ ఆయిల్ ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో దాదాపుగా ఒక 5-6 మంత్స్ అవుతుంది. ప్రస్తుతం ఆ మంచి ఆయిల్ కోసము చాలా మంది ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. మనమే ఎందుకు మంచి ఆయిల్ ని తయారు చేసి మన కాలనీ వాళ్ళు, పక్క కాలనీ వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో మహిళా మండలి నుంచి ఈ ఆయిల్ మిషన్ ను తేవడం జరిగిందండి. ఇది మంచి క్వాలిటీ నువ్వులు, పల్లీలు సేకరించి ఎట్ ఏ టైం మనకి చాలా ఇంచుమించుగా ఒక 100 నుంచి 150 లీటర్ల ఆయిల్ ఒక రోజులో వస్తుంది. అలాగే ఇది డబల్ ఫిల్టర్ అండి. ముఖ్య ఉద్దేశం ఆయిల్ ఏంటి అంటే మనం ప్రస్తుతము జరుగుతున్న పరిస్థితుల్లో కల్తీ ఆయిల్ వల్ల రకరకాల డిసీజెస్ వస్తున్నాయి. ఆ డిసీజ్ లో బారి పడకుండా మనమే ఎందుకు మంచి ఆయిల్ తయారు చెయ్యాలి అని ఇది సర్టిఫైడ్ అండి. ల్యాబ్ లో టెస్ట్ చేయించి పెట్టాము. ప్యూర్ గా ఉంది అని మీకు ఎవరికైనా కావాలి అంటే వచ్చి మీరు ఆయిల్ మిషన్, ఇక్కడ ఆయిల్ ఎలా జరుగుతుంది, ఎలా నిన్ననే పట్టారండి. పట్టిన తర్వాత ఇది డబల్ ఫిల్టర్, దీంట్లో నుంచి ఆయిల్ వస్తే దాంట్లో నుంచి దాంట్లోకి వెళ్ళిపోతుంది. బాటిల్లను ఫిల్ చేసి నింపేసేసి పెడతారనమాట. మీకు రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్, ఇదేదో లాభాపేక్షతో కాదండి, అందరికి మంచి ఆయిల్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతోని దీన్ని అందరు మహిళలందరూ కలిపి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ ఆయిల్ ర్యాపిడో ద్వారా చక్కగా పంపించడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు వస్తే మీకు అన్ని కూడా చూపించడం జరుగుతుంది. రాకపోయినా కూడా మీకు ర్యాపిడో ద్వారా ఎంత దూరం ఉన్నా సరే ఆయిల్ ని మేము పంపించగలము. ఈ మంచి అవకాశాన్ని, ఇంత ప్యూర్ ఆయిల్ ని మీరందరూ కూడా తప్పకుండా వాడి ఆరోగ్యంగా ఉండాలన్నదే మా ఉద్దేశం.